Hi friends, అందరికి ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మొత్తానికి నిన్నైతే హైదరాబాద్ వెళ్ళి చీరలు తీసుకొని వచ్చామండి ఫ్రెండ్స్. నిన్న పొద్దున్న 3:30కు లేసామండి నిద్ర. ఇంక ఇంట్లో పనులు చేసుకొని బయలుదేరిపోయాము. ఇంకా చీరలన్నీ సెలక్షన్ చేసుకొని ఇంటికి వచ్చేసరికి నైట్ 9 అయిందండి. ఇంకా అప్పుడైతే కొంచెం అన్నం వండుకొని తినేసి పండుకున్నాం ఫ్రెండ్స్. అయితే మీరు చీరలు ఎక్కడ తెచ్చారు అక్క అని అడుగుతారనేసి నేను ముందే చెప్తున్నానండి. హైదరాబాద్ లో చీరలు తీసుకొని వచ్చాను. ఏ షాప్ అని మాత్రం అడగకండి, ఎందుకంటే ఒక్క షాప్ లో తేలేదు ఫ్రెండ్స్. ఫస్ట్ టైం వెళ్ళాను కదా, అంటే ఇంతకుముందు నేను చేసిన బిజినెస్, కానీ ఇప్పుడు ఈ ఆన్లైన్ అనుకున్న తర్వాత ఫస్ట్ టైం వెళ్ళాను. అంటే బెస్ట్ చీరలు, బాగున్న చీరలు తీసుకొని వద్దామని, క్వాలిటీ బాగుండాలా, అందరికీ నచ్చాలా అనే ఉద్దేశంతో ఆన్లైన్ లో అయితే ఏం పర్చేస్ చేయలేదండి. డైరెక్ట్ మేమే వెళ్ళామన్నమాట. వెళ్ళి షాపులు అన్ని తిరిగి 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 నాకు నచ్చినాయి, అంటే ఒక షాప్ లో నచ్చినాయి ఇంకో షాప్ లో నచ్చట్లేదండి. అందుకని ఒక షాప్ లో అయితే తీసుకోలేదు ఫ్రెండ్స్. రకరకాలుగా వేరే వేరే షాపులు తిరిగి తీసుకున్నామండి. ఇవన్నీ తీసుకునేసరికి మా ఆయనకి నీరసం వచ్చేసింది, ఎందుకంటే అవన్నీ తిరిగేసరికి లేట్ అయిపోయింది అనమాట. అలాగే ఇంక ఇంటికి వచ్చేసరికి నైట్ 9 అయిపోయిందండి. ఇంకా ఇప్పుడైతే పార్సల్స్ తీసుకొస్తున్నానండి. బోనీ చేయడానికి కూడా ఇద్దరు వచ్చి ఉన్నారు, వాళ్ళని కూడా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇదిగోండి, నేను ఒక పార్సల్ తీసుకొస్తున్నాను.
చిన్న పార్సల్ ఇచ్చారు.
అంకముందు పెద్ద పార్సల్, పెద్ద పార్సల్ ఫ్రెండ్స్. ఇదిగోండి, ఈ 3 పార్సల్ అయితే తీసుకొచ్చానండి. ఇవన్నీ చీరలు సామాన్యంగా నచ్చవు ఫ్రెండ్స్, నాకు నచ్చాలా, క్వాలిటీ బాగుండాలా. ఇంతకుముందు ఇంటి దగ్గర అమ్మేటప్పుడు అయినా అంతే అండి, చాలా మంచి చీరలు తెచ్చి అమ్మేదాన్ని. ఇంకా ఆపేసానండి, మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేశాను ఆన్లైన్ బిజినెస్ చేసుకుందామని. యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను కదా ఫ్రెండ్స్, అలాగే టైలరింగ్ వీడియోలు చేస్తున్నా కదా, కొన్ని చీరలు కూడా ఆన్లైన్లో అమ్ముకుందాము అనేసి స్టార్ట్ చేస్తున్నానండి. ఇప్పటి వరకు నన్ను ఎలా సపోర్ట్ చేశారో ఇక మీదట కూడా ఇలాగే సపోర్ట్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇదిగోండి, వీళ్ళిద్దరే మా ఇంటి ఆడబిడ్డలు అండి. ఎప్పుడైనా కష్టంలో అయినా సుఖంలో అయినా ఏదైనా చిన్న చిన్న మాటలు వచ్చినా కానీ తొందరనే కలిసిపోయి, అంటే మనస్పర్ధలు భార్యాభర్తలకైనా వస్తానే ఉంటాయి అండి, మళ్ళీ కలిసిపోతాం కదా, అలాగే కలిసి ఉన్నాము, ఒక మాట మీదే ఉన్నాము. నేను చెప్పినట్టు వింటారండి వీళ్ళిద్దరూ. అలాగే ఈ రోజు చీరలు తెచ్చుకున్నాము, మీరిద్దరు బోనీ చేయాలి అని చెప్పేసరికి ఇద్దరు వచ్చారండి. ఇప్పుడైతే ఏమేం చీరలు తెచ్చారు నేను చూపిస్తాను. పార్సల్స్ అవి తెప్ప తీసేది ఏం లేదులేండి, ఆవేశం ఎక్కువయ్యి రాత్రి అన్ని ఒకసారి చూసుకున్నాను, చూసుకొని మళ్ళీ సంచులకి వేసి పెట్టానులేండి, చూపిస్తాను చూడండి.
ఇందులో
దా, ఇట్రా.
కమాన్.
ఏం కాదు ఫ్రెండ్స్, ఇదిగోండి మా లిల్లీ కూడా వచ్చింది, మా అన్న భార్య. ఇప్పుడైతే ఫ్రెండ్స్ నాకైతే సంతోషంగా ఉందండి, నా చీరలు ఓపెనింగ్ చేస్తుంటే చూడండి మా ఇంటి ఆడపిల్లలు ఎంతమంది వచ్చారో చేస్తుంటే చూడండి మా ఇంటి ఆడపిల్లలు ఎంతమంది వచ్చారో. ఇదిగోండి ఈ ఒక మోడలు. అంటే ఇప్పుడు సెట్ వైజ్ గా ఓపెన్ చేసి మీకు చూపిస్తానండి. కాకపోతే నేను ఏమేమి కలెక్షన్ తెచ్చానో
ఇంకా సెలెక్ట్ చేసుకోలేదు. Trending model, new model చెప్పిన ఇంకా నువ్వు కూడా చెప్తే
ఇంకా పట్టుకుంటా.
ఇదిగోండి, ఇవన్నీ షార్ట్స్ లో పోస్ట్ చేస్తానండి.
చెప్పడం రాదులే కానీ
అంటే ఏ సెట్ కి ఎన్ని కలర్లు వచ్చినాయి, ఏ మోడల్ వచ్చినాయి అనేది మీకు అన్ని నేను చూపిస్తానండి. ఇప్పుడైతే పార్సల్స్ ఓపెన్ చేస్తున్నాను కాబట్టి అసలు నేను ఎంత కలెక్షన్ తెచ్చాను అన్న చూపిస్తున్నానండి. లిల్లీను కూడా అడుగు. అన్ని న్యూ మోడలేనండి, ఏది ఓల్డ్ మోడల్ తేలేదు ఫ్రెండ్స్. ఎందుకంటే నాకు ఆల్రెడీ చీరల గురించి తెలుసు కదండి,
లేదు, అమ్మ గురించి నాకు తెలుసు.
ఆల్రెడీ చీరల బిజినెస్ చేసిందాన్నే కదా ఫ్రెండ్స్. క్వాలిటీ కావచ్చు, ఆ క్లాత్ కావచ్చు, డిజైన్ కావచ్చు, ఏదైనా కానీ ఆ నచ్చే విధంగానే తెస్తానండి. పిచ్చి పిచ్చి మోడల్స్ అయితే ఏం తీసుకురాను. అయితే ఇదిగోండి ఫ్రెండ్స్, ఫైనలీ ఇంత కలెక్షన్ అయితే తీసుకొచ్చానండి. ఇది నా ఒక ప్రయత్నం ఫ్రెండ్స్, ఆన్లైన్ లో బిజినెస్ స్టార్ట్ చేయటం అనేది. మీరందరూ ఆదరిస్తారని నేను కోరుకుంటున్నానండి. ఇప్పుడైతే ఇదిగోండి మా వాళ్ళు అయితే <laughs> బోనీ చేస్తారు. వీళ్ళ బోనీ కూడా మనస్ఫూర్తిగా నాకు ఆ బోనీ తోటి మంచిగా చీరలు అమ్ముకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, స్పెట్స్ 100 రూపీస్ కొనిచ్చానండి నిన్న. అది తీయట్లేదు ఫ్రెండ్స్. చీరలకు వెళ్ళినా కానీ, టీ తాగే కాడ కానీ, ఇడ్లీ తినే కాడ కానీ, ఎక్కడైనా సరే ఆ స్పెట్స్ అనేవి తీయట్లేదండి. ఓకే ఫ్రెండ్స్, ఇవన్నీ మీకు షార్ట్ వైజ్ గా నేను చూపిస్తానండి. ఆన్లైన్ ఆర్డర్ అండి. ఆన్లైన్ ఆర్డర్ కి మీకు నచ్చితే ఒకవేళ కలెక్షన్ బుక్ చేసుకోవడానికి ఒకసారి నెంబర్ అనేది చెప్తున్నాను ఫ్రెండ్స్, 991107428.
కమాన్ రే, కమాన్ రే. ఏమైందిరా?
నెంబర్ చెబుతాను, డిస్ప్లే మీద కూడా చేస్తావు. నెంబర్ చెబుతాను, డిస్ప్లే మీద కూడా చేస్తావు. ఓకే, అంటే నేను చెప్పే పద్ధతిలో నేను చెబుతాను. ఈ కలెక్షన్ మీరు కూడా పర్చేస్ చేసుకోవాలి, మీకు కూడా నచ్చింది అనుకుంటే ఆన్లైన్ నెంబర్ అండి 9110742738. ఈ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి, వాయిస్ మెసేజ్ చేయండి. కాల్స్ మాత్రం చేయకండి, ఎందుకంటే కాల్స్ చేస్తే కొంచెం పని అనేది లేట్ అయిపోతుంది కాబట్టి వాయిస్ మెసేజ్ కానీ వాట్సాప్ మెసేజ్ కానీ చేయండి. ఈ నెంబరు స్క్రోల్ అయిద్దండి స్క్రీన్ మీద కూడా, చూసుకోండి ఫ్రెండ్స్. మీరందరూ మనస్ఫూర్తిగా ఆదరిస్తారని మరొకసారి మీ అందరికీ thanks చెప్తున్నానండి. చూసుకోండి, ఇంకా చూసుకోండి.
బ్లౌజ్ ఇది కావచ్చు.
ఇది బ్లౌజ్. ఓకేనా? ఇది వదినమ్మ.
నాకు.
లిల్లీకి అటు మడతాయి, ఎవరు ఒకరు మడతాయి.
బ్లౌజ్ కూడా ప్లేన్ ఇదే వచ్చింది.
వాయిస్ పడ, ఇప్పుడే మన వాయిస్ లే పడవు.
పడితే
మ్యూజిక్ మ్యూజిక్
అట్లయితే
జాకెట్ తోనే లుక్ ఆయే. ఏంటి?
జాకెట్ కుట్టుకోకపోతే దానికి చీర ఎట్లా కట్టుకుంటావు?
అయితే షేర్ కొనకుండా పోతావా? మరి మీరేనా ముఖ్యం?
అయ్యో శోభ అటు పోతాడురా. మళ్ళీ ఇప్పుడు నేను ఖాళీ పోవాలి, తమ్ముడు వాళ్ళ మనమంది ఊరుడు. ఇక వాళ్ళని జాగ తోలేదంటే నేను ఎక్కడ ఉంటా ఇప్పుడు? మంచిగా చూపెట్టురా.
పెట్టావా? ఆన్ చేసావా? ఇదండి ఇదండి మా ఇంటి కూడా వచ్చింది ఫ్రెండ్స్, చూడండి ఇదిగోండి.
తప్పని చాలా ఉన్నాయి. సగం బాగా చేస్తున్నంత ఆన్లోనే ఉంది.
బాగైంది బాగైంది. లేకపోతే ఫ్రెండ్స్ ఇదిగో మాడిపట్టు డీసెంట్ పడాలంట.
ఇంట్లో ఏంటి?
మళ్ళీ ఈసారి మళ్ళీ రావాలి.
చూపిస్తా అంటే అన్ని డీసెంట్ పడాలంట. అంటే ఆన్లో లేదని చెప్తే లేక వద్దిన అంటే బయటకు వచ్చేసింది.
బరువులు.
లోపల పేపర్ ఉంది.
అంటే ఈ కొంగు వచ్చినాయి ఇవి కదా, గంత మాత్రమే. ఆమె బార్డర్ చేతితో వచ్చినాయి.
ఎప్ప తెస్తా. దానికి అటెంత ఇటెంత అతికేయాల, అంటే అద్దాలు పైకి రావటానికి.
ఏ కలర్ఫుల్ అయితే
ఇందులోనా అంటే నిండు కలర్స్ ఉన్నాయి, నువ్వు నిండు కలర్స్ తీసుకో, రంగు ఉన్నావు కదా నువ్వు తీసుకున్నాయి రాజోష్మ.
ఏదంటే ఇగో ఏ గట్టు పోకుంటే ఎంతసేపు అయినాయి అమ్మా.
ఇగో ఇందులో తీసుకో నువ్వు.
బరువు వస్తుంది రెండు
లిల్లీ ఒకటి తీసుకో.
జాకెట్ చెప్పిన కుట్టుకో.
కుట్టుకుంటా.
ఈయనే ఉన్నాడు తెలుసు. నా చేపలన్నీ ఈయనే ఉంటాను.
ఆంటీ జాకెట్ కుట్టిస్తాను చేసుకుంది తొందరగా, కుట్టిస్తాను చేసుకుంది తొందరగా.
అంటే జాకెట్ అంటే జాకెట్లు కుట్టిస్తేనే తీసుకుంటా, లేకపోతే నేను తీసుకుంటా, లేకపోతే నేను ఈయనే ఉంచుతా ఇక అంతే.
అదే అదే.
నువ్వు ఆ నుంచి తెచ్చుకున్న వాటిలో కూడా ఉంది ఒకటి చీర, నేను చూసా నీకాడే.
ఏడా
అదే అప్పుడు అమ్మే చీరల్లో బీరువా. దీని జాకెట్ ముక్కేది
దేంది?
అదే.
అదే
ఈ జోష్న తీసుకున్నది కదా రెండు అంటే
అదే.
మంచిగానే పట్టింది.
ఏదో మీ అభిమానం. మీ ఇద్దరు అభిమానం.
ఓకే మేడం, ఇదే
ఇది ఎట్టుంది మడత? ఈ బీరువా మడత ఎత్తివి
బీరువా మడత. ఓకే, బీరువా మడత తీసేస్తే మంచి మడత వచ్చింది.
బాగుంటుంది నాకు నీకు ఇచ్చారు కట్టుకుంటే.
ఇదా?
రంగులు బాగుంది. మా వాళ్ళు అయితే ఇదిగోండి ఈ చీరలు సెలెక్షన్ చేసుకున్నారు. ఎవరేం చీరలు సెలెక్షన్ చేసుకున్నారు మీకు చూపిస్తానండి. ఇదిగోండి మా అంకమ్మ అయితే ఈ చీరలు సెలెక్షన్ చేసుకుంది. ఇదిగోండి బ్లౌజ్. వీళ్ళకి ఎక్కడే ఇప్పదీసి డిజైన్ ఎలా వచ్చింది అనేది చూపించానండి. ఇదిగోండి ఈ చీర, ఇంకొక చీర.
సూపర్ ఉన్నది అంకమ్మ చీర. అంకమ్మ చీర బాగుంది. జూమ్ చేయాలి.
మడతలు ఇప్పుడే మడతలు వేసామండి. స్టార్టింగ్ వాళ్ళకి చూపించేటప్పుడే చూపించాను కదా. ఇదిగోండి ఫ్రెండ్స్, చీరలు ఎలా ఉన్నాయో కామెంట్స్ లో చెప్పండి. అలాగే మీకు కూడా కావాలి అంటే 9110742738 వాట్సాప్ నెంబర్ అండి. వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్, వాయిస్ మెసేజ్ అయినా చేయండి. స్క్రీన్ షాట్ అంటే ఇవి చూపిస్తాను కదా సెటిల్ వైజ్ గా, స్క్రీన్ షాట్ తీసి చెప్తే ఓకే అండి. ఇప్పుడు చూపించే చీరల్లో కూడా కలర్స్ ఉన్నాయండి. ఇవి కూడా మీకు ఏమన్నా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి నాకైతే సెండ్ చేయండి. స్క్రీన్ మీద స్క్రోల్ అయిద్దండి నెంబరు, సెండ్ చేయండి. ఇదిగోండి ఇది ఇంకో చీర. బ్లౌజ్ అయితే జార్జెట్ వచ్చిందండి, చాలా బాగుంది. ఇప్పుడు ఇదిగోండి జోష్న తీసుకున్న చీరలు చూపిస్తున్నాను. ఇంకా వీటిలో ఒకటి ఇప్పేసాం కదండి చీర, అందుకని ఇదేమి తీయలేదు.
ఇప్పుడు నేను తీసుకున్నా సొంత చీర ఇది.
ఇదిగోండి, ఇది ఒక చీర జోష్న తీసుకుంది. ఇదిగోండి ఈ చీర ఫ్రెండ్స్. ఇందులో అయితే మేము ముగ్గురం తీసుకున్నాం ఫ్రెండ్స్. ఇదిగోండి, నేనైతే ఇది తీసుకున్నాను. మా ఆయన ఇప్పుడే చూస్తున్నాడు అండి తీసుకున్నాను అని చెబుతుంటే. ఇదిగోండి ఈ చీర తీసుకున్నది. మా అంకమ్మ నాలాగా బ్లాక్ కాబట్టి లైట్ కలర్ అంకమ్మ తీసుకుందండి. ఇదిగోండి జోష్నా కలర్ కాబట్టి జోష్నా తిక్కు కలర్ తీసుకుంది. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. రేట్లు చెప్తానండి మీకు కూడా, సెట్లు వైజ్ గా చూపించేటప్పుడు చెప్తాను. ఒకవేళ ఇప్పుడు నేను చూపించే వాటిల్లో మీకు ఏమన్నా నచ్చితే కలర్లు ఉన్నాయండి, ఆ వాట్సాప్ నెంబర్కి అయితే నాకు కావాలి అక్క అని సెండ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ చీర కూడా తీసుకుంది జోష్న, బ్లాక్ చీర. ఈ ఫోటోలో లాగా వచ్చిందండి. ఇందులో 12 కలర్లు ఉన్నాయి ఫ్రెండ్స్. లైట్ కలర్స్ ఉన్నాయి, అలాగే డార్క్ కలర్స్ ఉన్నాయి. ఇలా మీకు కూడా ఏమన్నా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి నాకు పంపించండి. స్క్రీన్ మీద వచ్చే నెంబర్కి నాకు స్క్రీన్ షాట్ కొట్టి పంపించండి. జోష్న చీరలు అయిపోయిందండి. అంకమ్మ 3 చీరలు తీసుకుంది, జోష్న 4 చీరలు తీసుకుంది. ఇగోండి ఈ 2 చీరలు ఇందాక మీకు చూపించాను కదా, ఆంటీ వచ్చింది, ఆంటీ తీసుకుందండి. ఇదిగోండి ఇప్పుడు ఈ చీరల్లో మేమే 4 చీరలు ఇక్కడే అయిపోయినాయి, ఇంకా 4 ఉన్నాయండి. ఒకవేళ మీకు ఏమన్నా కావాలన్నా కూడా నేను మళ్ళీ తెప్పించేస్తాను. కొత్తగా అయితే స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్, కొంచెం సపోర్ట్ చేయండి. నా యూట్యూబ్ ఛానల్ ఎందుకు పెట్టాను, దేనికి పెట్టాను, ఫస్ట్ నుంచి నా వీడియోలు చూసే మీ అందరికీ తెలుసండి. అలాగే ఇప్పుడు ఆన్లైన్ బిజినెస్ అయితే స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. ఇదిగోండి ఆంటీ వీటిలో కూడా ఒక చీర తీసుకుంది. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయండి ఫ్రెండ్స్. క్వాలిటీ కాడ మాత్రం ఏమాత్రం కాంప్రమైజ్ కానండి. క్వాలిటీ మాత్రం నెంబర్ 1 క్వాలిటీ తీసుకుంటా. అంటే వాళ్ళు ఎన్ని చూపించినా సరే నాకు క్లాత్ బాగుండాలి, డిజైన్ బాగుండాలి, కలర్ బాగుండాలి. అలా అయితేనే చీరలు నేను తీసుకొచ్చి అమ్ముతానండి. ఇక్కడ అమ్మినప్పుడు కూడా చాలా బాగా సేల్ చేసేదాన్ని, ఇప్పుడు ఆపేసాను. ఇప్పుడైతే కొత్తగా ఆన్లైన్ స్టార్ట్ చేశాను. అలాగే ఆఫ్లైన్ కూడా చెప్తున్నా. వీళ్ళకి కూడా ఏం చెప్తున్నానంటే మీరు ఎన్నైనా తీసుకోండి, డబ్బులు మాత్రం వెంటనే ఇచ్చేయండి, నేను మళ్ళీ తెచ్చి అమ్ముకోవడానికి అవకాశం ఉండిద్ది కదా. అప్పులు మాత్రం అమ్మదలుచుకోలేదండి. ఇంకా ఆఫ్లైన్ అయినా ఆన్లైన్ అయినా నెట్ పేమెంట్ కాకపోతే 10 రూపాయలు తక్కువ. క్వాలిటీ మాత్రం సూపర్ గా ఉన్నాయి ఫ్రెండ్స్. మళ్ళీ మళ్ళీ మరొకసారి చెప్తున్నాను. అలాగే డిజైన్లు కూడా చాలా బాగున్నాయండి.
అయితే మేము ఇద్దరం తీసుకుంటున్నామండి. క్వాలిటీ అయితే బాగున్నాయి, చీరలు కూడా బాగున్నాయండి.
చాలా మెత్తగా చాలా బాగున్నాయి, అల్కా ఉన్నాయి చీరలు.
బ్లౌజెస్ కూడా.
చెప్పాలంటే.
మాకైతే నచ్చినాయి ఫ్రెండ్స్, నువ్వు కానీ.
మాకైతే చీరలు నచ్చినాయి ఫ్రెండ్స్, చాలా మెత్తగా ఉన్నాయి, అల్కగా ఉన్నాయి. మేమైతే తీసుకుంటున్నాం. మీరు కూడా నచ్చితే తీసుకోండి, అక్కని సపోర్ట్ చేయండి. మనమంతా ఒక ఫ్యామిలీ కదా. మేమైతే ముందు వచ్చాం, తర్వాత మీరు కూడా జాయిన్ అవ్వండి. అందరూ తీసుకోండి. అక్క కొంచెం అందరం కలిసి హెల్ప్ చేద్దాం. అక్క బాగుండాలి, సాయి గారికి తొందరగా కోలుకోవాలని ఇవన్నీ చేస్తాను అక్క. మీరు కూడా కొంచెం హెల్ప్ చేయండి ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, చీరలు చూశారు కదండి. మరెన్నో మీరు సపోర్ట్ చేసి నన్ను ముందుకు నడిపిస్తే మరెన్నో కలెక్షన్ తీసుకొస్తానండి. అలాగే తక్కువ రేట్లకే, అంటే నాకు అక్కడ పడ్డ ప్రైజ్ మీద తక్కువ రేట్లకే ఇస్తానండి. మా కొడుకు కోసం మరొక ప్రయత్నంగా ఈ ఆన్లైన్ బిజినెస్ అయితే స్టార్ట్ చేసుకున్నానండి. అలాగే టైలరింగ్ వీడియోస్ వస్తాయి, అలాగే ఈ ఆన్లైన్ బిజినెస్ నడిచిద్ది. మీ అందరూ కలిసి నన్ను ముందుకు నడిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మరొక వీడియోలో కలుసుకుందామండి. మీకు కనుక వీడియో నచ్చితే
లైక్ చేయండి, లైక్ చేయండి,
మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే
లైక్ చేయండి,
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరెన్నో మంచి మంచి చీరలతో మీ ముందుకు వస్తానండి. ఫ్రెండ్స్, నేనైతే ఈ చీర ఉంచుకున్నానండి. ఇదిగో మా జ్యోత్స్న, మా అంకమ్మ, ఇందాక వచ్చిన ఆంటీ, నేను, మేము నలుగురు ఈ చీరలు ఉంచుకున్నాం ఫ్రెండ్స్. ఇది నేను తీసుకున్నాను కాబట్టి పైన వేసుకొని చూపిస్తున్నాను లేండి. ఎలాగో నేను కుట్టుకొని కట్టుకునేదే కదా. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ మోడల్ అయితే ఇలా ఉంది. ఇంకా నా 4 కలర్స్ ఉన్నాయండి, అవి కూడా చూపిస్తాను, ఓకేనా?